భారతదేశానికి పెనుముప్పుగా మారిన ఉగ్రవాదులను ఏరివేయాలని, ఇందుకోసం దేశ ప్రధాని తీసుకుంటున్న చర్యలకు ప్రజలంతా మద్దతుగా నిలవాలని నెల్లూరు జిల్లా వైసీపీ నేతలు తెలిపారు. పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన కావలివాసి మధుసూదన్ రావు కుటుంబానికి బుధవారం Y C P Nellore rural incharge Anam Vijay Kumar Reddy, Sullurpeta మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, ఎమ్మెల్సీ మేరిగ మురళి, కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు పరామర్శించారు. మధుసూదన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మధుసూదన్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి, ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ నాయకులుగా తాము మధుసూదన్ రావు కుటుంబానికి అన్ని విధాలా సహాయం చేస్తామని, అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఈరోజు ఎవరైతే ఉగ్రవాది చేతుల్లో మన కావలి బిడ్డ సోమిశెట్టి మధుసూదనరావు గారు మరణించడం అందరికీ తెలిసింది. ఆ కుటుంబానికి ధైర్యాన్ని చెప్పేదానికి, అదేవిధంగా వారికి అండగా ఉండేదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మన జిల్లావాసుని పెద్దలు మన విజయన్న గారిని, అదేవిధంగా సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సంజీవన్న గారిని, మన ఎమ్మెల్సీ పెద్దలు మేరుగు మురళన్న గారిని, అదేవిధంగా ఇతర నాయకులు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పరామర్శించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులు వారికి మనమంతా కూడా కష్టకాలంలో అండగా ఉండాలి. ఏదైతే విజయన్న చెప్పాడో ఆ ఉగ్రవాదుల్ని ఏరివేసే దాంట్లో
నాకు కొంచెం డౌన్ చేయాలి.
ఈరోజు భారత ప్రభుత్వం తీసుకుంటా తీసుకుంటున్న ప్రతి ఒక్క దానికి కూడా ప్రతి ఒక్కరు కూడా యావత్ భారతదేశంలో ఉన్న పౌరులంతా కూడా సపోర్ట్ చేయాలి. ఆ ఉగ్రవాది మూకని తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. అదేవిధంగా ఆ కుటుంబానికి కూడా మనం అండగానే కూడా ఈరోజు జగనన్న చెప్పిన మాట అందరూ వచ్చి ఆ కుటుంబానికి ధైర్యం చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే ఆ కుటుంబానికి ఏది కావాలన్నా కూడా అండగా నిలిచేదానికి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కావలి మాజీ శాసనసభ్యుడిగా నేను ఆ కుటుంబానికి ఒక చిన్న సాయం చేయాలని ఒక ఫైవ్ ల్యాక్స్ నా తరపున ఆ కుటుంబానికి నేను ప్రకటిస్తున్నాను. చాలా చిన్న అమౌంట్ అయినా కూడా, ఎందుకంటే అండగా ఉండాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది కాబట్టి ఫైవ్ ల్యాక్స్ నా తరపున నేను ప్రకటిస్తున్నాను. Thank you.
ఉగ్రవాదుల చేతిలో మానుషంగా దాడికి గురై అసోలు బాసినటువంటి మన జిల్లావాసి సోమిశెట్టి మధుసూదన్ గారి కుటుంబ సభ్యులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుని ఆదేశాలతో ఆ కుటుంబాన్ని కలిసి వాళ్ళకి మనోధైర్యం ఇచ్చి ఏ సందర్భమైనా ఏ అవసరమైనా కూడా పార్టీ తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటుందని వాళ్ళకి చెప్పమన్నటువంటి ఆదేశాలతో ఈరోజు గౌరవ సభ్యులు మా ఎమ్మెల్సీ గారు శ్రీ మేరిగ మురళి గారు, సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు సంజీవయ్య గారు, కావలి మాజీ శాసనసభ్యులు మా పార్టీ నాయకులైనటువంటి రామ్ ప్రతాప్ రెడ్డి గారితో ఈరోజు ఆ కుటుంబ సభ్యులను అందరినీ కలిసి వారికి మా సానుభూతి, అదేవిధంగా వ్యక్తిగతంగా ఆ కుటుంబం ఎంతో పరిచయం ఉన్నటువంటి పరిస్థితి మాకు. నెల్లూరు సుబేదార్పేటలో ఆ తల్లి, ఆయన మధుసూదన్ గారి భార్య, వాళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళ సంగతి కూడా ఇప్పుడే తెలిసింది. వాళ్ళ వాళ్ళందరూ కూడా మాతో కలిసిమెలిసి తిరిగిన వాళ్ళు, మా కుటుంబీకులు లాగా బతికిన వాళ్ళు. ఈరోజు మాకు ఎంతో బాధాకరం అనిపించింది వాళ్ళని చూసిన తర్వాత. మరి ఈరోజు ఏ అవసరమైనా సరే ఈ కుటుంబానికి వ్యక్తిగతంగా మేము అందరం కూడా పార్టీ తరఫునే కాదు, వ్యక్తిగతంగా కూడా మా కుటుంబీకులైన వీళ్ళందరికీ కూడా అండగా నిలబడాల్సిన బాధ్యత మాపై ఉంది. మేము తప్పకుండా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటాం. ఆ ధైర్యమే వాళ్ళకి ఈరోజు మధుసూదన్ భార్య గారికి, వాళ్ళ కుటుంబీకులకి, వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పార్టీయే కాదు, యావత్ దేశం కూడా ఆ కుటుంబాలకి అండగా నిలబడాల్సినటువంటి పరిస్థితి. ఈ ఉగ్రవాదులు ఎవరైతే పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేసినటువంటి ఈ దుష్ట కార్యాన్ని యావత్ జాతి కూడా ఖండించినటువంటి పరిస్థితి ఈరోజు మేము అందరం కూడా ఈ ఉగ్రమూకల్ని ఏరిపారేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడతానున్నాం. అదేవిధంగా వాళ్ళు తీసుకున్నటువంటి ఏ నిర్ణయాన్ని కూడా ఈరోజు భారత జాతి యావత్తు కూడా కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తుందన్న విషయాన్ని మనవి చేస్తూ, మా అందరి ప్రగాఢ సానుభూతిని ఆ కుటుంబ సభ్యులకు తెలియజేస్తూ, పార్టీ ఎల్లవేళలా వాళ్ళకి అవసరమైనటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా వాళ్ళకి ఆదుకోవడానికి సిద్ధంగా ఉంది అని చెప్పి మనవి చేస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు. విద్యారంగంలో ప్రధానోపాధ్యాయుడిగా అంకిత భావంతో పనిచేసి ఎందరో విద్యార్థుల ఉన్నతికి బాటలు వేసి కుటుంబంలోనూ మమతానురాగాలు పంచి మాకోసం అహర్నిశలు శ్రమించి మా భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మా నాన్నగారు ప్రధానోపాధ్యాయుని హోదాలో ఉద్యోగ విరమణ చేస్తున్న షేక్ జాఫర్ అహ్మద్ గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీ సతీమణి షేక్ ముజీబ్, కుమారుడు షేక్ కాజానవాజ్, కుమార్తె అల్లుడు షేక్ సమ్రీన్, షేక్ గౌస్ పాషా, మనుమలు షేక్ అర్హాన్, షేక్ అర్మాన్.
పేదల గుండె చప్పుడు మా చంద్రన్నకు స్వాగతం, సుస్వాగతం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే ఒకటిన ఆత్మకూరులో పెన్షన్ల పంపిణీ, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ప్రజావేదికలో పాల్గొనేందుకు విచ్చేస్తున్న సందర్భంగా ఇదే మా స్వాగత సుమాంజలి. రామాయపట్నం పోర్టు వద్ద బీపీసీఎల్ చే తొంభై ఆరు వేల కోట్ల green field refinery, petrochemical complex, IFFCO Kisan SEZ లో పరిశ్రమలు, కోవూరు షుగర్ ఫ్యాక్టరీ భూముల్లో కొత్త పరిశ్రమలు, నెల్లూరులో వంద పడకల ఈఎస్ఐ హాస్పిటల్, మిథాని, దామవరం ఎయిర్పోర్ట్, కందుకూరులో khadi skill development centre, Bitragunta loco shed, పాటూరులో చేనేత క్లస్టర్, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు ఎంతో సహకరిస్తున్న అమరావతి రూపశిల్పి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ బోర్డు సభ్యురాలు.